Neti viswasa nayakudu Hannah marshman. ఈమె పరలోక పిలుపును మార్చి ఐదు పద్దెనిమిది వందల నలభై ఏడున అందుకునిరి. ఈమె ప్రత్యేకతలు ఇండియాకు వచ్చిన missionary, విలియం క్యారీ సహాయకురాలు, సెరాంపూర్ మిషన్ సహ వ్యవస్థాపకురాలు, సువార్తికురాలు, విద్యావేత్త. ఈమె సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. Hannah మార్ష్మన్ భారతదేశానికి వచ్చిన మొదటి మహిళా మిషనరీలలో ఒకరు. ఈమె భర్త జాషువా మార్ష్మన్, విలియం క్యారీలతో పాటు సెరంపూర్ మిషన్లో కీలక సభ్యురాలు. ఈమె భారతదేశంలో స్త్రీలకు విద్యనందించటంలో చాలా ముందున్నది. ఆ కాలములో నిర్లక్ష్యం చేయబడిన బాలికల బోధన కోసం ఎంతో వాదించింది. ఈమె విలియం క్యారీకి గొప్ప మద్దతునిస్తూ బైబిల్ అనువాద పనులలో, missionary కార్యకలాపాలలో చాలా సహాయం చేసింది. ఈ మిషన్కు ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా మద్దతు ఇవ్వడంలో ఈమె కీలక పాత్ర పోషించింది. ఈమె పద్దెనిమిది వందల సంవత్సరములో ఒక పాఠశాలను ప్రారంభించి ఇంగ్లీష్ పిల్లల కోసం రెండు బోర్డింగ్ పాఠశాలలను కూడా నిర్వహించింది. దీని ఫీజులు సెరాంపూర్ మిషన్ను కొనసాగించడంలో సహాయపడింది. అలా చేయడం ద్వారా ఈమె దాని ఆర్థిక పరిపాలనను నిర్వహించింది, మిషన్ స్థిరత్వాన్ని నిర్ధారించింది. జూలై ఐదు పద్దెనిమిది వందల పద్దెనిమిదిన William Carey, Joshua Marshman, William Ward ప్రతిపాదిత కొత్త ప్రాచ్య సాహిత్యం, యూరోపియన్ సైన్స్లో ఆసియాటిక్ క్రిస్టియన్ మరియు ఇతర యువకుల బోధన నిమిత్తం కళాశాల కోసం ఈమె రాసిన ప్రాస్పెక్టస్ జారీ చేశారు. ఆ విధంగా సెరాంపూర్ కళాశాల పుట్టింది. ఇది ఈనాటికి కొనసాగుతోంది. Hannah పదిహేడు వందల అరవై ఏడు మే పదమూడున ఇంగ్లాండ్లోని బ్రిస్టల్లో జాన్ షెపర్డ్ అనే రైతు, రేచెల్లకు జన్మించెను. ఈమె విల్ట్షైర్లోని క్రోకర్టన్లోని బాప్టిస్ట్ చర్చి పాస్టర్ అయిన జాన్ క్లార్క్ మనవరాలు. ఈమెకు ఎనిమిదేళ్ల వయసులోనే తల్లి చనిపోయింది. పదిహేడు వందల తొంభై ఒకటిలో Hannah షెపర్డ్ జాషువా మార్ష్మన్ను వివాహం చేసుకున్నారు. పదిహేడు వందల తొంభై నాలుగులో ఈ జంట విల్ట్షైర్లోని వెస్ట్ బరీలీ నుండి బ్రిస్టల్కు వెళ్లి అక్కడ బ్రాడ్మీడ్ బాప్టిస్ట్ చర్చిలో చేరారు. Hannah, జాషువా మార్ష్మాన్ వారి ఇద్దరు పిల్లలతో కలిసి మే ఇరవై తొమ్మిది పదిహేడు వందల తొంభై తొమ్మిదిన పోర్ట్స్మౌత్ నుండి భారతదేశానికి ప్రయాణించారు. ఫ్రెంచ్ నౌకాదళ దాడి బెదిరింపులు ఉన్నప్పటికీ అక్టోబర్ పదమూడు పదిహేడు వందల తొంభై తొమ్మిదిన సురక్షితంగా సెరంపూర్ చేరుకున్నారు. మిషనరీల పట్ల ఈస్టిండియా కంపెనీ శత్రుత్వం కారణంగా వారు డానిష్ కాలనీలో స్థిరపడి విలియం క్యారీ ద్వారా మిషన్లో చేరితిరి. తరువాత సంవత్సరము మే ఒకటిన మార్ష్మాన్లు సెరాంపూర్లో రెండు విజయవంతమైన బోర్డింగ్ పాఠశాలలను ప్రారంభించారు. అక్కడే వారి కుమారుడు జాన్ క్లార్క్ మార్ష్మన్ చదువుకున్నాడు. మిషన్ విస్తరించడంతో John Fountain, William Ward, డేవిడ్ బ్రున్స్డన్, విలియం గ్రాంట్లతో సహా మరిన్ని మిషనరీలు వచ్చారు. ఈమె ఈమె భర్త విలియం వార్డ్ పిల్లలందరి బాధ్యత వహించారు. విలియం క్యారీ నలుగురు కుమారుల పెంపకం, విద్యను కూడా వీరే చేపట్టిరి. Hannah ఎనభై ఏళ్ల వయసులో కన్నుమూశారు. ఈమె సెరాంపూర్ మిషన్ కుటుంబంలో జీవించియున్న చివరి సభ్యురాలు. సెరంపూర్ మిషన్ చాపెల్లోని ఒక శాసనం ఈమె అంకితభావాన్ని గౌరవిస్తుంది. మిషన్కు మద్దతుగా ప్రారంభించిన సెమినరీ ఈమె పాత్రను హైలైట్ చేస్తుంది. ఈమె నలభై ఏడు సంవత్సరాల సేవ, భక్తి, దయ ఎంతో గుర్తించబడింది. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.